శాస్త్రంలో కానీ కృష్ణ సూత్రాల్లో కానీ ఈ పంచదశ షోడశ సంస్కారాలు వరుస చెబుతూ గర్భాధానం పుంసవనం అని గర్భాధానం దగ్గర నుంచి మొదలుపెట్టి సంస్కార విశేషాన్ని చెప్పారు. ఆపస్తంభుడు మంత్రప్రశ్నను మొదలు పెడుతూ ప్రసుగ్మంతా దిగసారి వివాహం దగ్గర మొదలుపెట్టాడు. ఉపనయనం రెండో మంత్రపణంలో వృక్షేణ వాయువుగానని అక్కడి నుంచి మొదలుపెట్టాడు. కానీ ఇక్కడ మనకు సంక సంస్కారాల్లో మనకు గర్భాధానం మొట్టమొదటి ఉన్నట్టుగా తెలుస్తోంది. వివాహం అయితే అది ఉపనయనం వస్తుంది. ఆపస్తంభుల వారు కృత్యసూత్రంలో వివాహం దగ్గర నుంచి మొదలుపెట్టి చెప్పాడు. కానీ మధ్యలో సూత్రం చెప్పినా ఇక్కడ సూత్రం చెప్పేటప్పుడు ఉపనయనం ఆపస్తంభుల వారు ఏం చెప్పారంటే ఉపనయనం వ్యాఖ్యాస్యామ అని, వివాహం వ్యాఖ్యాస్యామ అని, గర్భాధానం వ్యాఖ్యాస్యామ అని చెప్పలే, ఎక్కడా చెప్పలే. ఒక ఉపనయనం దగ్గరే ఉపనయనం వ్యాఖ్యాస్యామ అని చెప్పాడు. వ్యాఖ్య అంటే ఏమిటి? విపులీకరించి ఎలా ఏం చేయాలో విశదంగా చెప్పడం, దాన్ని వ్యాఖ్యానం అంటారు. అంటే ఉపనయనం యొక్క ప్రాధాన్యత ఇంత ఉన్నది, దీని గురించి నేను విశదంగా